సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. మహాభారతాంతర్గతమైన అష్టోత్తర శివసహస్రనామ స్తోత్రాన్ని బోధించినటువంటి ఉపమన్యు మహర్షి శ్రీకృష్ణ పరమాత్మకు ఆ శివసహస్రనామ మహిమని ఫలశ్రుతిని చెప్తూ నిశ్చలమైన భక్తితో దీన్ని నిరంతరం మననం చేసేటువంటి వారు ధన్యులు అని ఆ భక్తి యొక్క లక్షణాన్ని చెప్తున్నారు. పరమేశ్వరుని యందు భక్తి అనేది అనేక జన్మల పుణ్యముల చేత మాత్రమే లభిస్తుంది అని చెప్తూ ఆ భక్తిలో కూడా అనన్య భక్తి అంటే శివుడు తప్ప అన్యము పట్టనటువంటి భక్తి ఉన్నదే, ఆ భక్తి ఏతద్దేవేషు దుష్ప్రాపం మనుష్యేషు నలభ్యతే నిర్విఘ్న నిశ్చలా రుద్రే భక్తి రవ్యభిచారిణి. దేవతలకు కూడా ఇది లభించదు అన్నారు. భక్తి అనేది చాలా విలువైనది, దేవతలకు కూడా లభించడం కష్టం. దేవతలు భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు, కానీ అనన్య భక్తి అనేటువంటిది దేవతలకు కూడా సిద్ధించడం కష్టం. లేదా కష్టాలు వచ్చినప్పుడు దేవతలు కూడా మహాదేవుడిని స్మరిస్తారు, వాళ్ళందరికీ రక్షకుడు మహాదేవుడైన భావం వాళ్ళకే ఉన్నది. కానీ మహాదేవుడు తప్ప అన్యమేమీ అక్కర్లేదనేటువంటి నిష్కామమైనటువంటి అనన్యమైనటువంటి భక్తి దేవతలకు కూడా లభించడం కష్టం. మరి మనుష్యుల్లో అది లభించడం కష్టమని వేరే చెప్పాలా అన్నారు. అయితే అనేక జన్మల పుణ్యముల చేత శివుని అనుగ్రహం కలిగి ఆయన అనుగ్రహం వల్ల మానవులకు ఆ భక్తి లభించవచ్చు. కనుకనే అటువంటి భక్తి కావాలి అని ప్రతివారు సాధన చేయాలి. అటువంటి భక్తి లభించిందా అది ముక్తినిస్తుంది. నిర్విఘ్న నిశ్చల రుద్రే భక్తిరవ్యభిచారిణి. రుద్రుని యందు ఉన్నటువంటి అనన్య భక్తికి మూడు లక్షణాలు ఉండాలి. అది నిర్విఘ్నము, నిశ్చలము, అవ్యభిచారిణి. ఇక్కడ నిర్విఘ్నము అంటే ఎటువంటి ఆటంకం లేకుండా ఉండాలి, నిశ్చలము చెక్కు చెదరకుండా ఉండాలి, అవ్యభిచారిణి అటు ఇటు పోకుండా ఏకాగ్రంగా ఉండాలి. అటువంటి భక్తి. తస్యైవ చ ప్రసాదేన భక్తిరుత్పద్యతే నృణాం ఏన యాంతి పరాం సిద్ధిం తద్భాగవత చేతసః. అది తస్యైవ చ ప్రసాదేన పరమాత్మ యొక్క అనుగ్రహం చేతనే అటువంటి భక్తి లభిస్తుంది సుమా. ఏ సర్వభావానుగతాః ప్రపద్యంతే మహేశ్వరం ప్రపన్నవత్సలో దేవః సంసారాత్ తాన్ సముద్ధరేత్. సర్వభావానుగతాః అంటే అన్ని భావాల్లోనూ కూడా విడవకుండా ఈశ్వరుడే ఉండేటట్లుగా ఎవరు శివుని శరణ వేడుతున్నారో అంటే సర్వకాల సర్వావస్థల్లో శివునే చింతన చేస్తూ శివుని శరణ వేడేటువంటి వారిని ఆశ్రితవత్సులైన మహాదేవుడు ఈ సంసారం నుంచి తరింపజేస్తున్నాడు, అనగా మోక్షాన్నిస్తున్నాడు. ఆ పరమేశ్వరుడు అటువంటి అనన్య శరణాగతికులకు ముక్తినిస్తున్నాడు.
దీన్ని బట్టి తెలుస్తున్నది ఏమిటి? అనన్య శరణాగతి కలిగిన భక్తులు మాత్రమే ముక్తిని పొందగలరు. అలా కాకుండా ఇతర మార్గాల్లో ముక్తి పొందుదామని ప్రయత్నించితే ఆ ప్రయత్నాలు వ్యర్థమవుతాయే తప్ప ముక్తి లభించదు. ఏవమన్యే వికుర్వంతి దేవాహ సంసారమోచనం మనుష్యాణామృతే దేవన్ నాన్యా శక్తిస్తపో బలాత్. ఇది చక్కటి మాట, ఇది గమనించవలసింది. ముక్తికి హేతువు భక్తి. ఇది తేనేంద్ర కల్పేన భగవాన్ సదసస్పతి కృత్తివాసాస్తుత కృష్ణ తండినా శుభబుద్ధినా. మహాభక్తుడైనటువంటి తండి మహర్షి శుభబుద్ధితో, శుభబుద్ధితో అంటే లోకానికి హితం కలిగించాలనే బుద్ధితో ఆ తండ్రి మహర్షి, ఇంద్ర సమానుడైన తండ్రి మహర్షి, ఇంద్ర సమానుట్ట మహర్షి అంటే ఇంద్రుడికి ఎంత శక్తి పాఠం ఉన్నదో ఈ మహర్షికి కూడా అంతే ఉన్నది. పైగా ఇంద్రుడికి ముల్లోకాలకి మేలు కలిగించాలనే ఉద్దేశం ఉన్నది, అదే ఉద్దేశం ఈయనకున్నది. అందువల్ల ఈ 1000 నామాలతో ఆయన కృత్తివాసుడైన పరమేశ్వరుణ్ణి స్తుతించాడు. స్తవమేతం భగవతో బ్రహ్మా స్వయమధారయత్ గీయతే చా సబుద్ధేత బ్రహ్మా శంకర సన్నిధౌ. ఇంతకీ ఈ శివసహస్ర స్తోత్రాన్ని ఎవరు రచించారు? ఈ అష్టోత్తర శివసహస్రనామ స్తోత్రాలకి రచయిత బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు రచించట. ఎలాగూ అంటే వేదములన్నీ తెలిసిన వాడతడు. 4 వేదములు 4 ముఖాల నుంచి పలుకుతూ ఉంటాడు ఆయన. ఆ వేదములన్నిట్లోని సారభూతములైనటువంటి ఈశ్వర నామములన్నీ ఆయన ఏర్చి కూర్చి ఈ 1008 నామాల్లో పెట్టాడు ఇక్కడ. అందుకు ఇది ఆయన రచించి ఎవరి దగ్గర మొట్టమొదటి చదివాడు అంటే శంకర సన్నిధౌ, శివుని వద్దనే చదివేట ఇక్కడ. అప్పుడు పరమేశ్వరుడు ఆమోదించాడు. ఇది అంటే ఈశ్వరుడు ఆమోదించాడు, బ్రహ్మదేవుడు రచించాడు. అది శివసహస్రనామాలకున్న గొప్పతనం అది. ఇదం పుణ్యం పవిత్రంచ సర్వదా పాపనాశనం యోగదం మోక్షదం చైవ స్వర్గదం తోషదం తథా. ఇది అత్యంత పుణ్యమైనది, పవిత్రమైనది అన్నారు. పుణ్యము పవిత్రమని రెండు మాటలు వేశారు. అంటే ఇక్కడ పవిత్ర కర్మ చేయడం వల్ల వచ్చే ఫలితం ఏదైతే ఉన్నదో అది దీనితో వస్తుందిట. అందుకే పవిత్ర కర్మని పుణ్యం అంటారు. పైగా మళ్ళీ పవిత్రమని వేరుగా చెప్పడం ఉద్దేశం అంటే పాపాలని పోగొడుతున్నది అన్నారు. పుణ్యాన్ని ప్రసాదిస్తున్నది, పాపాలని పోగొడుతున్నది. అందుకే ఈ పుణ్య పవిత్రమైనటువంటి దీన్ని కానీ మనం జాగ్రత్తగా పట్టుకుంటే సర్వపాపముల్ని అన్ని విధములా మనం పోగొట్టుకోగలం. ఇది యోగదం మోక్షదం. ఇది విడివిడిగా చెప్పడంలో విశేషం ఏంటంటే ఇది మోక్షాన్ని ఇవ్వగలదు, మోక్షానికి సాధనమైనటువంటి యోగాన్ని ఇవ్వగలదు అన్నారు. ఏవమేతత్ పఠంతే యా ఏకభక్త్యాతు శంకరం యా గతి సాంఖ్యయోగానాం వ్రజంచేతాం గతిం తదా. ఇంతవరకు దీని యొక్క మహిమని చెప్పారు. ఇప్పుడు దీన్ని పఠించడం వల్ల వచ్చే ఫలితాలు మరికొంత అందంగా వివరిస్తున్నారు ఇక్కడ. దీనిని ఎవరు ఏకభక్తితో పఠిస్తారో వారు సాంఖ్యయోగులు పొందే గతిని పొందుతారు అన్నారు. ఇక్కడ గమనించవలసింది ఏకభక్తితో పఠిస్తే, ఏకభక్తి అంటే ఆ పరమాత్మ తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు అనేటువంటి అనన్య భక్తితో కానీ ఈ శివసహస్రనామ స్తోత్రాలను పఠిస్తే వాళ్ళు సాంఖ్యయోగులు పొందే స్థితిని పొందుతారన్నాడు. సాంఖ్యయోగులు అంటే కేవలం ఆత్మతత్వ విచారణ చేసే జ్ఞానయోగులు. స్తవమేతత్ ప్రయత్నేన సదా రుద్రస్య సన్నిధౌ అబ్దమేకం చరేద్భక్త ప్రాప్నుయా దీప్సితం ఫలం.
శివసన్నిధిలో దీన్ని సంవత్సరం పాటు విడవకుండా చదివినట్లయితే ఎలాంటి అసాధ్యమైన కార్యమైనా తప్పకుండా సాధ్యమవుతుంది. ఏతద్రహస్యం పరమం బ్రహ్మణో హృది సంస్థితం. ఇది బ్రహ్మదేవుడు తన యొక్క హృదయమునందు దర్శించినటువంటి గొప్ప స్తోత్రము. ఇది రహస్యము అనగా బ్రహ్మ విద్యాపరమైనటువంటిది. ఈ శివ సహస్రనామాలు మనదాకా కారణమైన వారందరినీ ఒక్కసారి స్మరించుకుందాం. బ్రహ్మదేవుడు ఇంద్రుడికి ఉపదేశించాడు, ఇంద్రుడు మృత్యుదేవతకు ఉపదేశించాడు, మృత్యువు ఏకాదశ రుద్రుడికి ఉపదేశించాడు, రుద్రులు తండి మహర్షికి ఉపదేశించారు. ఆ తండి భూలోకానికి వచ్చి శుక్రాచార్యులకు ఉపదేశించారు, శుక్రుడు గౌతమునికి ఉపదేశించాడు, గౌతమ మహర్షి వైవస్వత మనువునకు ఉపదేశించాడు, వైవస్వత మనువు సాధ్యదేవతలలో ఒకడైన నారాయణునికి ఉపదేశించాడు. అంతేగాని త్రిమూర్తుల్లో నారాయణుడు కాదు, ఇతను సాధ్యుల్లో నారాయణుడని పేరు గల ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి వైవస్వత మనువు ఉపదేశించాడు. ఆ సాధ్యుడైన నారాయణుడు యమునకు ఉపదేశించాడు, యముడు నచికేతునికి ఉపదేశించాడు, ఆ నచికేతుడు మార్కండేయుడికి ఉపదేశించాడు, ఆ మార్కండేయుడు నాకు ఉపదేశించాడు అంటున్నాడు ఉపమన్యువు. కనుక మార్కండేయుని ద్వారా ఉపమన్యు ఉపదేశం పొందాడు, ఆయన కృష్ణునికి ఉపదేశించాడు, ఆ కృష్ణుడు ధర్మరాజాదులందరికీ తెలియజేశాడు. ఇప్పుడు నియమంతో నేను మార్కండేయుని ద్వారా పొందినది నీకు ఇస్తున్నాను సుమా. మార్కండేయాన్ మయా ప్రాప్తో నియమేన జనార్దన, నియమంతో పొందాను కనుకనే వీటిని నియమంగా పఠించాలి. అందుకే మనం కామ్యంగా చేసినప్పుడు మాత్రం నియమబద్ధంగా చేయడం చాలా శ్రేష్టం.